హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, మనం యూట్యూబ్ చూసి అయితే మనం ఈ మధ్య ఏం కావాలన్నా నేర్చుకోవచ్చు కదా. అంటే ముగ్గులు వేయాలన్నా, ఏదైనా వంటలు ప్రిపేర్ చేయాలన్నా, ఏదైనా క్రాఫ్ట్ వర్క్ చేయాలన్నా, ఈవెన్ పిల్లలకి స్కూల్లో ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే అవి కూడా మనం యూట్యూబ్లో చూసేసి ఎలా చేయాలి ఏంటి అని ఒక ఐడియా అయితే వస్తుంది కదా. సో అన్నీ నేర్చుకోగలుగుతున్నాం కదా. నేనైతే చాలా రోజుల నుంచి అయితే టైలరింగ్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను, కానీ ఇంకా అస్సలు కుదరట్లేదు అనమాట. అనుకుంటాం కానీ కొన్నిసార్లు ఇంకా పిల్లలతో సరిపోతూ ఉంటుంది. మధ్యాహ్నప్పుడు ఏదో ఒక 2 గంటలు ఉంటుంది. పొద్దున్న నుంచి పనులు చేసి చేసి మధ్యాహ్నం కూడా కొంచెంసేపు కూడా రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ ఎక్కడికన్నా వెళ్ళి నేర్చుకోవాలంటే అసలు టైం సరిపోయేది కాదనమాట. ఇంకా అందుకని ఎలా నేర్చుకోవాలా అనుకుంటుంటే ఇంకా యూట్యూబ్లో చూసి నేర్చుకుందాంలే అని అనుకున్నా, కానీ కాకపోతే చూసి అమ్మటే నేర్చుకోగలుగుతామా, మనకి ఏదైనా డౌట్స్ వచ్చినా మనం తిరిగి అడగలేం కదా. అంటే కామెంట్స్ అట్లా పెడతారు కానీ కొంతమంది రిప్లై ఇస్తారు, కొంతమంది రిప్లై ఇవ్వరు. సో మన డౌట్లు అయితే క్లారిఫై అవ్వవు కదా. సో అసలు యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకోవడం కుదురుతుందా లేదా అని అనుకుంటానే స్టార్ట్ చేశాను అనమాట చూడడము. సో ఇప్పుడైతే నేను ఫైనల్గా యూట్యూబ్ చూసే ఫస్ట్ టైము జాకెట్ని ఓన్గా కట్ చేసి స్టిచ్ చేసి వేర్ చేస్తాను అనమాట. చూపిస్తాను ఈ వీడియోలో అయితే, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు ఏమైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. సో నేనైతే ఫస్ట్ నుంచి నేర్చుకోవాలనంటే చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడు కాదు కానీ ఇంకా మా పెద్ద అక్కకు మా చిన్న అక్కకి ఇద్దరు అక్కలు అనమాట. సో వాళ్ళిద్దరికైతే స్టిచ్చింగ్ వచ్చు. ఇప్పటికీ వాళ్ళ బ్లౌజులు వాళ్ళే కుట్టుకుంటారు. బయట వాళ్ళు అంటే ఏం కుట్టరు కానీ వాళ్ళే కుట్టుకుంటారు. ఇంకా వైషు హంసి వేసుకునే పావడాలు అప్పుడప్పుడు చూపిస్తుంటాను కదా, పట్టు పావడాలు అవన్నీ అయితే ఇంకా చిన్న అక్కయ్యే కుట్టి పంపించేదనమాట. సో వాళ్ళిద్దరికి వచ్చు కానీ నేను నేర్చుకోలేదు. అప్పుడైతే మా అమ్మ చెప్పేవాళ్ళు, ఆ అక్కయ్య వాళ్ళిద్దరికి వచ్చు కదా నువ్వు నేర్చుకో అని. సో మనం ఎవరైనా చెప్తే వినం కదా మాట. సో అప్పుడైతే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదనమాట నేర్చుకోవడానికి, ఎందుకనో టైలరింగు. అది కాక ఇంకా అక్కయ్య వాళ్ళు కుట్టిస్తున్నారు కదా, ఏది కావాలన్నా ఎలా కావాలన్నా అని చెప్పి నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించేది కాదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, మనం నేర్చుకుంటే ఇంకా నా బయట వాళ్ళు కుట్టినా కుట్టకపోయినా నావి నా పిల్లలు కుట్టుకుంటే సరిపోతుందిలే. సో నేర్చుకోవాలని అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కానీ అట్లాగే టైం అయితే సరిపోతూ ఉంది. ఇంకా మధ్యాహ్నం టైంలో కొంచెం సేపు టైం దొరుకుతుంది, ఒక 2 అవర్స్ అట్టా. ఇంకా పొద్దున్నుంచి పనులు చేసి చేసి కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ మనం ఇంకేదో ఒకటి నేర్చుకోవడానికి వెళ్ళాలన్నా మనకి ఖాళీ ఉన్న టైంలో మనకు నేర్పించే వాళ్ళు కూడా దొరకాలి కదా. సో ఇంకా అలా అయితే ఎలా నేర్చుకోవాలా అని అర్థం అవ్వలేదు. ఇంకా ఒక 2-3 సార్లు అయితే యూట్యూబ్లో అయితే చూసాను అనమాట. ఇంకా చూసేసి సో ఒక ట్రై చేద్దాము, ఒక అంటే డైలీ చూద్దాము కొద్ది రోజులు, సో మనం నేర్చుకోగలుగుతామో లేదో అని చెప్పి మా పిల్లలకి అన్నం తినిపించే టైంలో నేను మామూలుగా అయితే టీవీ కూడా పెద్దగా ఏం చూడను అనమాట. ఇంకా మా పిల్లలకి అన్నం ఖచ్చితంగా వాళ్ళు ఒక గంట సేపు కూర్చొని తింటారనమాట, అంటే నిదానంగా తింటారనమాట. అందుకని సో ఆ టైంలో వచ్చేసి నేను ఇంకా ఈ స్టిచ్చింగ్ వీడియోలు, కటింగ్ వీడియోలు అవన్నీ అయితే పెట్టుకొని చూస్తున్నాను. ఖచ్చితంగా ఒక 1 వీక్ చూసాను అనమాట. చూసిన తర్వాత సర్లే ట్రై చేద్దామని చెప్పి ఇప్పుడు ఫస్ట్ టైం అయితే ఇదిగోండి నా బ్లౌజ్ నేనే కట్ చేస్తున్నాను. ఇంకా కట్ చేసేసి స్టిచ్ కూడా చేస్తాను. స్టిచ్ చేసి నేను వేసుకొని కూడా చూపిస్తాను అనమాట. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో అదనమాట సంగతి అయితే. సో మనం ఇప్పుడు ఏది నేర్చుకోవాలన్నా సో యూట్యూబ్లో అయితే ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఎవరు మనకు నేర్పించినా నేర్పించకపోయినా మనకు ముందు ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. చెప్పాను కదా, ఇంట్రెస్ట్ అనేది ముందు మనకు ఉండాలన్నమాట. కొంతమంది నేర్చుకో నేర్చుకో అని చెప్పినంత మాత్రాన మనకి ఇంట్రెస్ట్ వచ్చేది. సో మనకు నేర్చుకోవాలనిపించినప్పుడే మనం నేర్చుకుంటాము. చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళు నేర్చుకోమన్నప్పుడు అయితే నేను అసలు నేర్చుకునేది అది కాదు. అప్పుడైతే మా అక్కయ్య వాళ్ళ దగ్గర ఉండి చక్కగా నేర్పించేవాళ్ళు. కాకపోతే అప్పుడైతే నేను నేర్చుకోలేదు. ఇప్పుడు నేను నేర్చుకుందామంటే ఎవరు నేర్పిస్తారని అర్థం కాలేదనమాట. సో ఫైనల్గా అయితే ఒక వారం రోజులల్లా యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకొని చూసేదాన్ని అనమాట. ఎలా కట్ చేస్తున్నారు, ఎలా స్టిచ్ చేస్తున్నారు, సో అంతా క్లియర్గా చూసుకొని ఇప్పుడైతే మొదలుపెట్టాను. సో ఫస్ట్ టైం కట్ చేస్తున్నాను అనమాట బ్లౌజ్ని ఓన్గా, అది కూడా పక్కన ఎవరు లేకుండా. అంటే ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్ళి నేర్చుకున్నాం అనుకోండి, మనం కట్ చేసేటప్పుడు మనకు నేర్పించే వాళ్ళు పక్కన ఉంటారు కదా. సో ఇప్పుడు అది ఏం లేదనమాట, ఫస్ట్ టైం ఓన్గా కట్ చేస్తున్నాను. సో అది ఎలా కుడతానో ఏంటో నాకు అర్థం కాలేదనమాట. కాకపోతే 1-2 చెడిపోయినా ఫస్ట్ మనం కట్ చేసి కుట్టడం మొదలు పెడితే ఫస్ట్దే మనకి పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పలేం, కానీ కాకపోతే మనం అట్లా కట్ చేసి కుడుతుంటేనే మనకి కొంచెం కొంచెంగా కుట్టడం వచ్చిద్ది. సో అప్పుడు మా అక్కయ్య వాళ్ళు కట్ చేసి కుట్టేటప్పుడు అప్పుడు మా అమ్మ కూర్చో, అక్కయ్య వాళ్ళు కట్ చేస్తున్నారు కదా కూర్చొని చూడు ఎలా కట్ చేస్తున్నారు ఏంటి అని నేర్పిస్తారంటే అసలు వినలేదు. సో ఇప్పుడైతే ఫైనల్గా ఇంకా నాకే అనిపించింది అనమాట, నేర్చుకుందాము, నావి పిల్లలవి కుట్టుకున్నా సరిపోతుంది అనని. ఇంకా అందుకనైతే మొదలుపెట్టాను అనమాట. ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ ప్రతిరోజు, ఇంకా మా పిల్లలకి నైట్ టైం అన్నం తినిపించేటప్పుడు ఇంకా అప్పుడు చూస్తూ ఉండేదాన్ని అనమాట. అప్పుడు చూస్తూ ఇంకా ఇప్పుడైతే మొదలుపెట్టాను కట్ చేయడము. సో ఫస్ట్ టైం కట్ చేసేటప్పుడు అయితే ఇందాక దేవుడు కూడా ప్రే చేశారనమాట. సో మంచిగా రావాలి అంటే పాడైపోకుండా ఉంటే బాగుండిద్ది అనమాట. అంటే 1-2 మిస్టేక్స్ అయితే ఎవరికైనా ఫస్ట్ టైం చేసేటప్పుడు ఏ పనిలో అయినా జరుగుతుంది కదా. సో అలా 1-2 మిస్టేక్స్ వచ్చినా పర్లేదు, కానీ మరి మొత్తానికి కట్టింగ్ మొత్తం తప్పైపోకూడదని మాత్రం ప్రే చేసుకొని దేవుడికి సో కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను.
ఇంకా చెప్పాను కదా ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా కూర్చొని కట్ చేసేసాను. ఆ తర్వాత కుట్టడం వచ్చేసి ఇంకా ఆ రోజు కుట్టలేదులేండి, కుట్టడం ఇంకా తర్వాత రోజు కుట్టాను అనమాట. సో ఫస్ట్ రోజు ఓన్లీ కటింగ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే కాకపోతే బాగా నిదానంగా చేశానులేండి. ఫస్ట్ టైం కట్ చేయడం కదా, హడావుడిగా స్పీడ్ స్పీడ్గా మనకు కట్ చేయడం రాదు కదా. సో కొంచెం స్లోగానే నిదానంగా ఇంకా వీడియోలు చూసాను కదా, సో అవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకుంటా ఎలా కొలతలు పెట్టుకోవాలి, ఎలా కట్ చేయాలి, సో ఇవన్నీ అయితే ఇంకొకసారి మైండ్లోకి రివైండ్ చేసుకుంటూ ఇంకా అన్నీ అయితే కట్ చేసేసాను. సో ఇంకా ఈ క్లాత్ మీద అయితే కుట్టాలన్నమాట. ఫస్ట్ నేను మామూలుగా లైనింగ్ వేసుకుంటాం కదా, ఆ లైనింగ్ మీద అయితే కట్ చేశాను అది పెట్టేసి. ఇప్పుడు ఈ బ్లౌజ్ మీద అయితే స్టిచ్ చేయాలి. సో తర్వాత రోజు స్టిచ్ చేశానని చెప్పాను కదా, సో ఇప్పుడైతే స్టిచ్ చేయడానికి కూర్చున్నాను అనమాట నెక్స్ట్ డే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కట్ చేసిన పీసులు ఉన్నాయి కదా, లైనింగ్ పీసులు, దాన్ని అయితే ఒరిజినల్కి అయితే యాడ్ చేస్తున్నాను ఫస్ట్. ఇంకా కుట్టేటప్పుడు అయితే ఎక్కువసేపు తీయలేదులేండి, ఎందుకంటే ఫస్ట్ టైం కుడుతున్నాను కదా, అదొక టెన్షన్. అది కాక వీడియో తీయడానికి కూడా ఎవరు ఉండరు. ఇంకా అందుకని చెప్పి ఏదో ఒకటి రెండు కొంచెం సేపు అయితే అలా షూట్ చేశాను, కానీ ఇంకా ఎక్కువసేపు అయితే స్టిచ్ చేసేటప్పుడు తీయలేదనమాట. అది మా పిల్లలు నేను ఈవినింగ్ టైంలో కూర్చొని కుట్టాను. ఇంకా మా పిల్లలు ఆల్రెడీ అప్పుడు స్కూల్ నుంచి ఇంటికి కూడా వచ్చున్నారు. ఇంకా ఒక పక్క వాళ్ళ గోల, కొన్నిసార్లు తన్నుకుంటుంటారు, కొన్నిసార్లు అయితే చక్కగా కూర్చొని ఆడుకుంటారు, కానీ కొన్నిసార్లు తన్నుకుంటుంటారు, కొన్నిసార్లు అది కావాలి మమ్మీ, ఇది కావాలి మమ్మీ అని పిలుస్తూనే ఉంటారు. సో నేను అక్కడ కుట్టడానికి కూర్చున్న దగ్గర నుంచి ఎన్నిసార్లు లేసానో నాకే తెలియదు అనమాట. ఒకసారి వాళ్ళని అరవడానికి లేసాను, కొన్నిసార్లు వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు అందించడానికి లేసాను. సో అలా చాలాసార్లు లెగుస్తూ కుడుతూ ఉన్నాను. ఇంకా అందుకనైతే ఎక్కువసేపు అయితే ఇంకా కుట్టేటప్పుడు ఎక్కువసేపు తీయలేదనమాట, కొంచెం సేపు అలా తీసేసాను. కాకపోతే ఫైనల్గా అయితే కుట్టాను. అయితే ఏమనిపించిందంటే ఇంకా మనం చిన్నగా మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటే ఇంకా మనం అర్థమైపోద్ది అనమాట, ఎలా కట్ చేయాలి, అసలు ఎలా స్టిచ్ చేయాలని నేర్చుకోవాలని ఒక ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా నేర్చుకోవచ్చు. అంటే మనకు నేర్పించే వాళ్ళు ఎవరు లేకపోయినా యూట్యూబ్లో చూసి నేర్చేసుకోవచ్చు అనమాట. ఇదనే కాదు, ఇప్పుడు వంటలైనా ఏ కావాలన్నా మనం ఈజీగా నేర్చేసుకుంటున్నాం కదా. సో అట్లాగే ఇలా టైలరింగ్ కూడా నేర్చుకోవచ్చు అని నాకు అయితే అర్థమైపోయింది. ఒక 1 వీక్ చూసాను అనమాట వీడియోస్, ప్రతిరోజు చూసేదాన్ని. ఈవినింగ్ టైంలో మా పిల్లలకి చెప్పాను కదా, అన్నం తినిపిస్తూ చూసేదాన్ని. చూసిన తర్వాత మళ్ళీ మనం ఒకటికి రెండు సార్లు సేమ్ వీడియో అయినా పర్వాలేదు, వాటిని ఒకటికి రెండు సార్లు మనం అలా చూసుకుంటూ ఉంటే మనకి బాగా అర్థమవుతుంది అనమాట. ఏదో ఒక్కసారి అలా చూడంగానే మనకేం అర్థమైపోదు. చూసిన వీడియో అయినా పర్వాలేదు, ఒకటికి నాలుగు సార్లు అయితే మళ్ళీ ఆ కటింగ్ వీడియోస్ని ఒకటికి నాలుగు సార్లు చూడడం, మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోని ఒకటికి నాలుగు సార్లు చూస్తూ ఉంటేనే మనకు అర్థమైద్ది. ఎందుకంటే మనకు పక్క నుండి ఎవరు చెప్పరు కాబట్టి మనం డైరెక్ట్గా చూడడం, దాని డౌట్స్ ఏమి అడగడానికి కూడా ఎవరు ఉండరు కాబట్టి. సో అందుకని చెప్పి ఒకటికి నాలుగు సార్లు ఒకే వీడియోని మనం ఒకటికి నాలుగు రోజులు అలా పెట్టుకొని చూసామంటే మనకు అర్థమైపోద్ది అనమాట, ఇంకా ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి. సో అలా అయితే నేను అలాగే చేశాను అనమాట. ఇంకా కటింగ్ వీడియోని ఒక ఒక 4-5 సేమ్ అవే వీడియోస్ పెట్టుకొని పెట్టుకొని చూస్తుంటే మనకు అర్థమైపోద్ది అనమాట, ఎలా ఉండిద్ది ఏంటి, ఎలా కట్ చేయాలి ఏంటి అని. సో అలాగే అయితే ఇంకా చేశాను. ఇంకా మొత్తానికైతే స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ ఏం చేశానంటే లైనింగ్ మీద అయితే కట్ చేశాను కదా, ఆ లైనింగ్ని అయితే ఒరిజినల్ మీదకైతే అంతా కుట్టేసుకొని ఇప్పుడైతే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అంటే బాడీ పార్ట్కి, హ్యాండ్స్కి అట్లా దేని దానికి విడివిడిగా కట్ చేసేస్తున్నాను. ఇంకా కట్ చేసేసి ఇంకా తర్వాత ఇంకా అన్నిటిని అయితే కలిపి జాయింట్ చేయాలన్నమాట. సో అదనమాట. ఎలా మీలో ఎంత ఎవరన్నా ఇలాగే వీడియోస్ చూసి నేర్చుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది నేర్చుకునేటప్పుడు. సో డౌట్స్ వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు, దాని కింద కామెంట్స్ ఏమైనా పెట్టేవాళ్ళ, మీరు ఎవరి ఛానల్ చూసి నేర్చుకున్నారో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఇంకా ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే కుట్టేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా బ్యాక్ పార్ట్ అయితే ఇంకా అయిపోయిందనమాట. ఇంకా దాన్ని జాయిన్ చేయాలి. ఇంకా ఇది వచ్చి హ్యాండ్స్ చెప్పాను కదా, ముందైతే ఒరిజినల్ మీదకైతే లైనింగ్ అన్నీ వేసేసి స్టిచ్ చేసేసి ఆ తర్వాత అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే అన్నీ అయితే జాయిన్ చేసేస్తే సరిపోతుంది. సో అలాగైతే మొత్తానికైతే నేను ఇంకా బ్లౌజ్ అయితే కుట్టేస్తున్నాను. కుట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది, అది కూడా చూపిస్తాను చూడండి. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదా ఎక్కువసేపు తీయలేదు, మధ్య మధ్యలో మా పిల్లలు వచ్చి చాలాసార్లు కదిలిచ్చారనమాట. ఇంకా అందుకని అదంతా ఏం షూట్ చేయలేదు. ఇంక మా పిల్లలు వచ్చి పక్కన కూర్చొని మాట్లాడడం ఇంకా అదంతా ఉండేసరికి అదంతా కట్ చేసేసాను. మొత్తానికైతే బ్లౌజ్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా ఇదనమాట, బ్లౌజ్ అయితే కుట్టేశాను. కాకపోతే ఫస్ట్ టైమే కుట్టాను కాబట్టి పర్వాలేదు, అంత మరీ వేసుకోవడానికి పనికి రాకుండా అయితే ఏమీ లేదు, బాగానే వచ్చిందనమాట, వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి శారీలో బ్లౌజ్ అయితే తీసి ఏమీ కట్ చేయలేదనమాట. జస్ట్ వేరే మామూలుగా ఒక పీస్ ఉంటే దాన్ని అయితే కుట్టాను. సో అందుకని చెప్పి ఇంకా ఏ శారీ మీదకైతే మ్యాచింగ్ ఏమీ లేదు, బట్ కుడదాంలే అని చెప్పి ఇంట్లో ఆ పీస్ ఉండేసరికి దాన్ని అయితే యూజ్ చేసి బ్లౌజ్ అయితే కుట్టాను. ఫైనల్గా అయితే కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి బ్లౌజ్. సో ఇప్పుడైతే వేసుకున్నాను. ఇంకా ఒక చిన్న 2-3 మిస్టేక్స్ అయితే జరిగినాయి. సో ఫస్ట్ టైం కుట్టడం కదా, సో పర్ఫెక్ట్గా ఎవరు కుట్టలేరేమో నాకు తెలిసి ఫస్ట్ టైం కుట్టేటప్పుడు. సో అలాగే నాకు కూడా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరిగినాయి. సో కాకపోతే వేసుకోకుండా పాడైపోయేలాగైతే ఏమీ లేదనమాట. బ్లౌజు చూడటానికి అంతా బాగానే ఉంది. కాకపోతే చెప్పాను కదా ఒక 2-3 మిస్టేక్స్ అయితే జరిగినాయి అనమాట. సో నెక్స్ట్ టైం కుట్టేటప్పుడు అవి లేకుండా సరి చేసుకుంటే సరిపోతుంది. సో ఎంత వచ్చిన వాళ్ళైనా ఫస్ట్ టైం నేర్చుకొని ఫస్ట్ టైం కుట్టేటప్పుడు ఏదో ఒక మిస్టేక్ అయితే ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఒక 2-3 మనం కుట్టడం అట్లా అలవాటు అవుతూ ఉంటే మనం కూడా పర్ఫెక్ట్ అయిపోతాము. సో ఫైనల్గా అయితే ఇదనమాట. సో యూట్యూబ్లో చూసి ఇంకా బ్లౌజ్ కుట్టడం అయితే చిన్నగా నేర్చుకోవడం అయితే స్టార్ట్ చేశాను. తర్వాత పిల్లలకి చుడిదార్స్ అవి కూడా నేర్చుకోవాలి. సో ఫస్ట్ అయితే నా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాక అవి కూడా నేర్చుకుందాంలే అని చెప్పి ఇంకా అనుకుంటున్నాను. అంటే ఫస్ట్ ఒకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో దానికి వెళ్తే బాగుంటుంది, కానీ అది ఇది అన్నీ మిక్స్ చేసుకుంటే మనం నేర్చుకునేది యూట్యూబ్లో అని చెప్పి వన్ బై వన్ అన్నీ నేర్చుకోవాలి. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియోని సెలెక్ట్ చేయండి, ఛానల్.